హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే EPFO ఉద్యోగులకు కేంద్రం ముఖ్యమైన ప్రకటన అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక Employees Provident Fund Organisation private రంగంలోని కొత్త ఉద్యోగుల కోసం యూనివర్సల్ అకౌంట్ నెంబరు యాక్టివేట్ చేయడానికి గడువును పొడిగించింది. ఇక దీనికోసం వారు ఇప్పుడు తమ యూఏఎన్ బ్యాంకు ఖాతాను డిసెంబర్ పదిహేను లోపు ఆధార్తో లింకు చేయాల్సి ఉంటుంది. అంతకుముందు దాని చివరి తేదీ నవంబర్ ముప్పైగా ఉండేది. కానీ పెద్ద సంఖ్యలో ఉద్యోగులు సమయం లోపల పూర్తి చేయలేకపోయారు. దాంతో EPFO వారికి మరో అవకాశం అయితే ఇచ్చింది. యూఏఎన్ని యాక్టివేట్ చేయటం ద్వారా ఉద్యోగులు ఎంప్లాయ్మెంట్ లింక్డ్ ఇన్సెంటివ్ స్కీము ప్రయోజనాలను పొందగలుగుతారని EPFO తెలిపింది. కొత్త ఉద్యోగులందరి యూఏఎన్ బ్యాంకు ఖాతాను నిర్ణీత గడువులోగా అప్డేట్ చేయాలని సంస్థ యాజమాన్యాలను ఆదేశించింది. ఇక పూర్తి వివరాలతో యూఏఎన్ నెంబర్తో ఆధారు బ్యాంకు ఖాతా నమోదు చేసినప్పుడు మాత్రమే పథకం సంబంధించి ప్రత్యక్ష ప్రయోజన బదిలీ అంటే డీపీటీ సాధ్యమవుతుంది. ప్రస్తుతం ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ఉద్యోగంలో చేరిన ఉద్యోగుల నుండి మాత్రమే సమాచారం అప్డేట్ చేయబడుతుంది. తదుపరి దశలో పాత ఉద్యోగులకు కూడా వారి వివరాలను అప్డేట్ చేయాల్సి ఉంటుంది.